ఇదే చెప్తాను, 3 నెలలు అవుతుంది కదా క్లీన్ చేయడం, 3 నెలలు అవుతుంది. అది కూడా మాకు తెలుసు. ఇది కూడా పనికి రాదు కదా ఇంకా.
వాళ్ళకు జల్ది వస్తుంది. మేము అనుభవించినాం కదా అన్నీ. ఏమే మాకు
తీసేద్దా?
కాదు కాదు.
నాకు గుర్తుండి ఒక 5 ఏళ్ళు అవుతుంది. ఎందుకంటే 5 ఏళ్ళ ముందు ఫ్యాక్టరీ ఓపెనింగ్ నేనే వచ్చాను. ఈరోజు ఈ విధంగా జరగడం చాలా బాధాకరంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఇలాంటి నష్టం కలగరాదు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని ఫ్యాక్టరీల్లోన ఫైర్ అయిన ప్రాబ్లం ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పేసి కూడా వాళ్ళంతా రవిరెడ్డి ఫ్యాక్టరీలో కూడా ఇన్సూరెన్స్ ఇంకా క్లెయిమ్ అయినా కూడా రాలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏమో లొసుగులు తీస్తారు వాళ్ళు గ్యారంటీగా. ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఏదైనా ఉన్నా ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోయి వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దాన్ని మామూలుగా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళకి వచ్చి వాళ్ళ పద్ధతుల్లో చేసిన తర్వాత త్వరగా ఇస్తేనే పర్వాలే, ఇమీడియట్గా ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే. ఎందుకంటే 5 కోట్లకి ఇన్సూరెన్స్ చేసామని చెప్పేసి ప్రసాద్ చెప్తా ఉన్నాడు. ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆ ఇన్సూరెన్స్ త్వరగా వస్తే బాగుంటుందని, ఎందుకంటే ఇప్పుడు రైతులు కూడా చెప్తా ఉన్నారు, రైతులు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పేసి అడుగుతానని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి నేను చెప్తా ఉన్నా. రైతులు కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు అడుగుతారు. వాళ్ళు అడిగే దాంట్లో తప్పేం లేదు. కానీ వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు కూడా కొంత కోలుకున్నాకంటే ఇది చేయాలి, తతంగం చేయాలంటేనే సుమారు నెల 2 నెలలు పడుతుంది. తర్వాత అయినా వాళ్ళు అడిగి తీసుకోవాల్సింది తప్పు, వర్షం ఇచ్చే తప్పదు, తీసుకునే తప్పదు కాబట్టి ఆ విధంగా కొంత ఓపికతో ఉండాలని చెప్పేసి కూడా రైతులు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళ నాయన అంతా కూడా చాలా కష్టపడి ఒక ఫ్యాక్టరీ ఎలా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫ్యాక్టరీని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలుసు. దాదాపు చెప్పినారు కదా, ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు అయినాయి ఆదోనిలో టీఎంసీ 70 ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పేసి దేవశెట్టి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలా, ఎందుకంటే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంది. ఆ క్లెయిమ్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఈరోజు 13 కోట్లు నష్టం అని చెప్పేసి మనకే అంచనా తెలుస్తుంది. దాదాపుగా 3 కోట్ల ఫ్యాక్టరీ, మిషనరీ, తర్వాత ఈ సరుకు అంతా కలిసి ఇప్పుడు బేళ్ళు కూడా దాంట్లో బేళ్ళు 3 కోట్లు ఉంది కనబడేది. ఇంక ఈ సరుకు అంతా ఉండేది కూడా బయట ఉండే సరుకు అంతా కూడా 3 కోట్లు ఉంది. దాదాపు 9-10 కోట్ల పైనే ఉందని చెప్పేసి అంచనా వేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీర్వాదంతో ఇన్సూరెన్స్ త్వరగా వచ్చి త్వరగా ఫ్యాక్టరీ చేయాల, ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేయాలంటే కూడా టైం పడుతుంది, 1 ఇయర్ పడుతుంది. అంతవరకు హమాలీలు బాధ, పాపం ఎంతోమంది హమాలీలు పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు, లేడీస్ వర్కర్స్ అంతా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధి పోయినట్లు ఇప్పుడు. ఎందుకంటే ఫ్యాక్టరీ ఉంటే ఏదో ఉపాధి ఉంటుండే, ఆ ఫ్యాక్టరీ పోయింది కాబట్టి ఉపాధి అంటే పరిస్థితి లేదు. ఏదున్నా ఈ విషయంలో మేమంతా కూడా బాధపడతా ఉన్నాం. ఏదో మాకు ఆప్తులు కాబట్టి, ఊర్లో లేను కాబట్టి ఈరోజు రావడం జరిగింది. ఏదైనా నాకు తెలిసింది ఏమంటే సీసీఐకి ఇచ్చినా అని చెప్పేసి అన్నారు ఈ ఫ్యాక్టరీ. ఆ సీసీఐ కూడా ఇక్కడ ఏమో వదిలేసానంట, అది అయిపోయింది, సరుకు అయిపోయింది అని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ పరిణామం జరిగింది ఇక్కడ అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఏదైనా ఇలాంటి సంఘటన జరగరాదు ఎవరికైనా కానీ, ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మా వరకు ఏమంటే మన చేతుల్లో ఉంటే ఏదైనా చేస్తాం, మన చేతుల్లో ఏమీ లేదు కాబట్టి వాళ్ళు మాకు ఆప్తులు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తే కొద్దిగా మనోధైర్యాన్ని ఇచ్చినట్టుంటారని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడి, మొన్ననే పాపం వాళ్ళ ఫాదర్ కూడా మొన్ననే చనిపోయినాడు. మళ్ళీ ఆయన ఉంటే ఇంకా ఎంత బాధపడతామో తెలియదు కానీ ఆయన ఎంతో ప్రేమతో ఆ రోజు పిలిచినాడు నన్ను, నువ్వే వచ్చి ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే రౌడూరు అంటే మాకు బాగా దగ్గర బంధుత్వం ఉంది, ఆ ఊరు అంటే కూడా మాకు ఎంతో మాకు ఇది ఉంది. ఏదున్నా కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా నిలబడి బాగా పనిచేశారు. ఆ అనుబంధం మాకు ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ఆ అనుబంధంతోనే మమ్మల్ని కూడా ఫ్యాక్టరీ ఓపెన్ చేసినాం మా దగ్గర అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదన్నా భగవంతుడు మీకు అన్ని విధాలుగా ధైర్యాన్ని ఇవ్వాల, ఈ ఇన్సూరెన్స్ వస్తే త్వరగా వచ్చేదానికి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు త్వరగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతాను. నమస్కారం.
రావడం జరిగింది. ఇది దురదృష్టకరం అని చెప్పి నేను భావంతో చెప్తున్నా. ఎందుకంటే ఒక ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా మా బాధ్యత ఇక్కడ ఎవరికి ఏం అన్యాయం జరిగినా ఏం వచ్చినా ఇక్కడ వచ్చి వాళ్ళ దగ్గర మాట్లాడి మనం ఏం చేయలేము, మా చేత అయినంత వరకు ఇన్సూరెన్స్ అయితేనేమి ఇటు ప్రభుత్వం నుంచి ఏం రావడానికి కృషి చేస్తాం. అలాగే మన సోమవారం పొద్దున్న ఇదే ఫైర్ స్టేషన్ దగ్గర మన సబ్ రిజిస్టర్ ఆఫీస్ పక్కన వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు టౌన్లో ఇంత పెద్ద టౌన్లో ఏదైనా చిన్న చిన్న హట్స్ కానీ ఏమైనా కాలిపోతే ఫైర్ స్టేషన్ నుంచి బయట రావడానికి ఒక గంట కావాలని చెప్పి వాళ్ళ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఫోన్ చేయడం జరిగింది. అది జరిగిన నెక్స్ట్ డేనే ఈ ఫైర్ స్టేషన్ అంటే మీరు ఆలోచించండి, చాలామంది పబ్లిక్ అయితేనేమి అధికారులు అయితేనేమి అదే చెప్పినారు, సార్ మీరు ఇచ్చిన నెక్స్ట్ డేనే ఇది అయింది అని చెప్పి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా వచ్చినారంట, ఫైర్ ఆఫీసర్ గారు, వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఆయన ఫోన్ చేసినా మళ్ళీ వస్తాను సార్ అని. ఎందుకంటే ఫైర్ స్టేషన్ పవర్స్ ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కానీ ఏఎస్ఐలు కానీ పవర్స్ ఉంటాయి. అక్కడ మనము ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఎంత మాయాబజార్ అందరికీ తెలుసు. అక్కడ దాదాపు 150-200 వెహికల్స్ సిస్టమ్ వచ్చినట్లు పెట్టింటారు. ఒక ఫైర్ ఇంజన్ ఆఫీస్ నుంచి బయట రావాలంటే 1 అవర్ కావాలి. ఇది ఎవరిది ఫాల్ట్? సబ్ రిజిస్ట్రార్ గారిదా, ఫైర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్దా? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా కానీ అక్కడ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది, ఒక వారంలో నేను టైం ఇచ్చినాను, వాళ్ళ ఫెన్షన్ వేసి కంట్రోల్ చేస్తాం సార్ అని. నేను కూడా చెప్తా, అక్కడ పొలిటికల్ అండదండాలు ఎక్కువ ఉంటాయి సార్, వాళ్ళు వస్తారంటే నేను నిలబడతా, మీరు వస్తే నేను నిలబడతాను ఆయన కూడా చెప్పినాను. మీరు రావాలి సార్ అంటే తప్పకుండా వస్తానని చెప్పిన. ఎవరున్నా ఆదోనికి మంచి కావడానికి ఎప్పటికీ ముందుంటానని చెప్పి మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. ఈరోజు చూడండి, దాదాపు 12-13 కోట్లు లాస్ అయిపోయింది. ఈరోజు నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నప్పుడు ఎంతో కష్టపడి కొంతమంది ఎక్స్ఎమ్మెల్యేల ద్వారా కానీ, ఆ రోజు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ద్వారా ఈ ఫైర్ స్టేషన్ తేవడం జరిగింది. ఎంతమంది చైర్మన్ అయినా ఎవరి చేత కాలేదు. నేను ఒక 6 నెలలు ఫైర్ డీజీ ఠాగూర్ అని ఆయన దగ్గర తిరిగి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర ఫైర్ స్టేషన్ తేవడం జరిగింది మార్కెట్ యార్డ్లో. ఇది ఎంతో ఉపయోగపడింది ఈరోజు మార్కెట్ యార్డ్లో. మీరు ఆలోచించేయండి. ఎవరైనా కానీ మనము వాళ్ళకు లాస్ అయిన వాళ్ళకు మనము సానుభూతి చెప్పడానికి వస్తాం, కానీ మనం ఏం చేయలేము. అంత దేవుని ఆశీర్వాదం ఇలాంటివన్నీ చూస్తుంటే. ఒకటి, ఇలాంటివి వేరే ఫ్యాక్టరీలు కాకూడదు. దాదాపు ఈరోజు 60 నుంచి 70 టీఎంటీ ఫ్యాక్టరీలు అయిపోయినాయి. దాంట్లోన ఒక టీఎంటీ ఫ్యాక్టరీ నడపాలిగా నువ్వు ఎక్కడ కావాలో అక్కడ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఆదోని మార్కెట్ రాకుండా. అయిన తర్వాత మీ అందరికి తెలిసిన విషయం ఇది, ఇలాంటి ఫ్యాక్టరీలకు ఇలాంటివి జరగకూడదని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ఎవరికి కానీ, ఎందుకంటే వాళ్ళు బ్యాంక్ లోన్లు కానీ అప్పులు కానీ అన్నీ తీసుకుని వచ్చింటారు వాళ్ళు. ఈరోజు నేను ఒకటే మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్స్ కంటే డిమాండ్ చేస్తున్నా ఒకటే, వీళ్ళ అప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. ఒకటి ఏమంటే వాళ్ళకి అప్పుడే పేమెంట్స్ కావాలని చెప్పి తిరుగుతున్నారంట. అది పద్ధతి కాదని చెప్పి నేను ఒక ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్గా నేను వాళ్ళకి డిమాండ్ చేస్తున్నా. వాళ్ళ పరిస్థితి చూడండి, వాళ్ళంతా క్లియర్ అయిన తర్వాత వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చే డబ్బులను వాళ్ళంతా ఒక సెట్ అయిన తర్వాత వాళ్ళకి అడిగితే బాగుంటుంది. వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటారు. మీరు వచ్చి వాళ్ళని డిమాండ్ చేస్తే మాత్రం అది పద్ధతి కాదని చెప్పి, ఎవరైనా కానీ వీళ్ళని సతాయిస్తే అది పద్ధతి కాదని చెప్పి మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నా. నా పేరు Devisetti Prakash, ex APMC chairman, Adoni.